హాయ్ ఫ్రెండ్స్, టుడే రంగపురం చెరువులో మనం పాండి ఎక్కడం జరిగింది. ఇలా చేపలు ఘోరాది ఘోరంగా బీభత్సంగా మనుషులను తాకడం జరుగుతుంది. వీక్షించండి, అందరూ సబ్స్క్రైబ్ చేయండి. Syman Mudhiraj యూట్యూబ్ ఛానల్ను మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి వీడియోలు కావాలంటే బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇగ్గండి ఇగ్గండి ఫ్రెండ్స్, ఇగ్గండి. చూడండి ఫ్రెండ్స్, చేపల తాకిడికి ఇప్పుడు ఇప్పుడే లాగడం జరుగుతుంది. దగ్గరికి వచ్చినాక చేపలు భారీ భారీ ఎత్తులో వస్తాయి, ఉరలాగడం జరుగుతుంది. ఇది సన్న చేపలు అండ్ పెద్ద చేపలు రెండు కలిపి చేపలు రావడం జరుగుతుంది. Please support the Syman Mudhiraj YouTube channel friends. మీ అందరూ స్టేటస్ పెట్టండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మీరు బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇంకా మరిన్ని వీడియోలు మీకోసం చేయబడును. చేపలు కావాలన్న వాళ్ళు కూడా ఆర్డర్ చేయండి, ఆర్డర్ ద్వారా సప్లై చేయబడును. Syman Mudhiraj. చూడండి ఫ్రెండ్స్, భారీ మొత్తంలో చేపలు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్, తప్పక చూడండి. మన Syman Mudhiraj గారు వలలాడడం జరుగుతుంది. భారీ మొత్తంలో చేపలు రావడం జరుగుతుంది. ఎక్కువగా బంగారు తీగలు, బొచ్చలు, రవ్వలు ఉండడం జరుగుతుంది friends. Please support the Syman Mudhiraj channel, YouTube channel support చేయండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి.
యూట్యూబ్లో పెడతావా?
మనకు యూట్యూబ్ ఛానల్ ఉంది,
అంతేనా?
ఉందా అనేది సైమన్. సబ్స్క్రైబ్ చేయను సైమన్ది.
వీళ్ళు ఎక్కడ వీళ్ళు ఎక్కడ వాళ్ళు?
ఏ లోకల్
ఆంధ్రాలో వాళ్ళు?
వాళ్ళు వల ఆంధ్ర వాళ్ళది, మన ఎంత రంగపురమే.
అలాగే ఎంత కదా
ఫ్రీగానే వాళ్ళు వాళ్ళే చిన్న షాపులు బేరం పోసుకొని పోతారు.
నువ్వు ఒక్కదాకా ఉన్నావు కదా ఓలా?
షాప్ అంతా అలా పోతుంది.
అటు పోతుందా చేపలు?
చూడండి ఫ్రెండ్స్, ఇది రంగపురం శివర్లో భారీ మొత్తంలో వల జరిగింది. చిన్న చేపలది ఆంధ్ర నుంచి వెళ్ళి Syman Mudhiraj గారు తెప్పించడం జరుగుతుంది. భారీ మొత్తంలో చేపలు రావడం జరిగింది. లాగండి లాగండి. Please support friends, Syman Mudhiraj YouTube channel subscribe చేయండి. మీ అందరికీ ఇలాంటి ఇంతకంటే మంచి మంచి వీడియోలు రావాలంటే గంట బిల్ల గంట సింబల్ను నొక్కండి. Please support the Syman Mudhiraj YouTube channel friends.
Four K record చెప్పాను.
చేపలు బాగా పడడంతో వల తట్టుకోవడం లేదు. వల చినిగి చేపలు భారీ మొత్తంలో కొట్టుకుపోవడం జరుగుతుంది. Syman Mudhiraj గారు తన సాహసంతో చేపలను ఆపడం జరుగుతుంది. కానీ అయినా ఆగట్లేదు. భారీ మొత్తంలో చేపలు పడ్డాయి. టన్ను చేపలు, టన్నును మించిన చేపలు పడ్డాయి ఫ్రెండ్స్. చూడండి తక్షణమే. Please support the Syman Syman Mudhiraj YouTube channel subscribe చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం గంట సింబల్ నొక్కండి.